Welcome to our channel. ఈరోజు మనం కుంభరాశి వారికి ఇంకా కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కుంభరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే.
ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోండి. అమ్మవారి గుడిలో శ్రీ కాళికామాత పూజారి గారు మీకు ఏ సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా శ్రీ కాళికామాత పూజారి గారికి ఫోన్ చేసి అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine seven zero double five double seven six zero four.
చూసి చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇంకా కొన్ని గంటల తర్వాత వారి జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, వారి జీవితంలో ఎటువంటి ఫలితాలను సొంతం చేసుకోబోతున్నారు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారందరినీ కూడా కుంభరాశి వారు అంటాము. ఈ కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి రాశులలో పదకొండవది. ఈ కుంభరాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే ఈ రాశి వారు బంధాలు అనుబంధాలు ఎక్కువ మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అంటే వీరికి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తుంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు కూడా వీరి వీరు వృద్ధి చేయగలుగుతారు. అయితే ఇంకా కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. గ్రహస్థితి అనుకూలంగా రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. అదృష్టం ఫలితాలు వారి సొంతం చేసుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా వీరు ఉన్న కలలకు ఈ సమయంలో ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ కలలు అన్నీ కూడా సహకారం చేసుకోబోతున్నారు. వివాహం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వివాహ సంబంధాలు మీ ముందుకు రావటం, మీకు బాగా నచ్చటం, అలాగే డేట్ ఫిక్స్ చేసుకోవటం, ఈ విధంగా త్వరగా మీకు ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలాగే కుంభరాశి వారు ఉద్యోగ ప్రయాణాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారికి ఈ సమయంలో అవకాశాలు అయితే పొందబోతున్నారు. మీకు అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగం వచ్చింది అని గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఆ ఉద్యోగం కూడా మీకు అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పుకోవాలి. ఈ సమయంలో చూసినట్లయితే వాళ్ళకు వెళ్ళటానికి చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నారు. ఎవరైతే అవకాశాలు రోజులుగా ప్రయత్నిస్తూ కనిపిస్తున్నాయి, గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇలాంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. దేశాలకు వెళ్ళటానికి మీరు చేసిన ప్రయత్నాలు ఫలించబోతున్నారు. అలాగే కుంభరాశి జాతకులు గృహిణీలు ఎవరైతే ఉన్నారో, కెరియర్ చాలి అనుకుంటున్నారో, ఆలోచన చేస్తున్నారో వారికి అవకాశాలు ముందుకు రాబోతున్నాయి. కానీ తీసుకోవలసి మీరు రెండోసారి కెరియర్ని ప్రారంభించండి అనుకుంటున్నారో ఆవేశపడి నిర్ణయం తీసుకోకండి. మీరు సలహాలతో ముందుకు వెళ్ళినట్లయితే కెరియర్ పరంగా పై స్థాయిలకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవకాశాలు కూడా అంశాలు మాత్రం కుంభరాశి వారికి కొంత ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వ్యక్తులతో చిన్న చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఈ కుంభరాశి వారు ఎంతో దూరంగా ఉంటే అంత ఉత్తమం. అనవసర వాదన వలన స్థితి అనేది కనిపిస్తుంది కాబట్టి కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కుంభరాశి వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరింత శుభ ఫలితాలు పొందటానికి హనుమాన్ చాలీసాను పఠించండి. అన్ని శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.